నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భవానీపేట జిల్లా పరిషత్ హైస్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న ఆకుల నరసింహులు తన కుమారులు ఆకుల వినీత్ పేరుపైన 2 ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని సింగరాయపల్లి గ్రామానికి చెందిన అన్నారం గంగవ్వ, అతని కొడుకు అన్నారం వెంకటగౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అన్నారం గంగవ్వ మాట్లాడుతూ సర్వే నెంబర్ 26/3 బిలో 1 ఎకరం 20 గుంటల భూమి ఉండేదని, మా బావ కొడుకులు సర్వే నెంబర్ 26/3A/1లో 20 గుంటల భూమి మా బావ కొడుకులు నేను కలిపి ఆకుల నరసింహులు మాట్లాడుకొని అతని కొడుకు 1 ఎకరం 0.4 గుంటల భూమి పేరుపైన చేయించుకున్నాడని, ఆ భూమికి సంబంధించి రాసుకుని జిరాక్స్ పేపర్లు కూడా ఇవ్వలేదని, మేము అమ్మిన దానికంటే అదనంగా 26 గుంటల భూమిని అతని కొడుకు పేరుపైన రాయించుకున్నాడని అన్నారు. అదనంగా చేయించుకున్న 26 గుంటల భూమి తీసుకున్నప్పుడు మాకు ఎలాంటి పేపర్ రాసుకున్నది ఇవ్వలేదు. దీనిపైన ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు ఇయ్యలేదు. ఆ? ఇది నీది లెక్కనే అంటావా?
ఇప్పుడు స్కూల్ ప్రిన్సిపల్కి వచ్చి చేయొచ్చు అట్లా వీడియోస్ చేయలేనని చెప్తున్నా నేను. నేను తప్పు చేయలేదు.
మరి ఎవరు చేశారు?
మరి చేయనప్పుడు మాట్లాడడానికి ఇబ్బంది
మేము చేసాం.
ఈడ మాట్లాడాం కదా, ఈడ మాట్లాడతాం.
ఏడా మరి ఎప్పుడు టైం ఇస్తారు మీరు?
సాయంత్రం కలుద్దామని చెప్తున్నా.
నువ్వు రమ్
5 6 మీరు తీస్తున్నారు
ఏడ మాట్లాడుతున్నా? నిన్న మీకు ఫోన్ చేసిన కదా
చేసుడు తీసుకోరి
వీడియోస్. ప్రిన్సిపల్కి రావద్దు, వితౌట్ పర్మిషన్
కాదు, ఇప్పుడు వాళ్ళు తీస్తుండ్రు,
తీసుకోరి,
స్కూల్ ప్రకారం రావద్దు.
నువ్వే తీస్తున్నావు కదా.
మాకేం సంబంధం లేదు. మేము నువ్వు మాకు వారేసినాక నీ మాట్లాడినాక నీ దగ్గరికి ఎందుకు వస్తాం?
ఎందుకోసం అంటే
మాకేం అవసరం వస్తాను, మాకేం అవసరం ఇప్పుడు మరి?
అంతే అంతే అంతే. Your right. 6 గంటలకు రమ్మని సార్. మీకు ఎందుకమ్మా బాధ? మీ విషయం కాదు. పట్టకపోతే ఇస్తా, మూడు నాకు ఇయ్యండి ఎక్కువ అయితే, లేదా మీ భూమి తీసుకోండి అంతే.
అంతే సార్, మాట్లాడుకున్నదే మరి కాదు, మేము అనేది కాదు కదా.
అది వకీల్ సాబ్ దగ్గర ఏం రాపించుకున్నావు అంతే.
ఇప్పుడు నీకు వస్తే నువ్వు తీసుకో, మాకు వస్తే మాకు ఇవ్వాలి అంతే.
మా మనుషులు రెడీ లేరు కదా.
కూర్చుని మాట్లాడదానికోసమే నువ్వు ఇన్ని రోజులు టైం ఇచ్చినావు. నేను కూడా ఇచ్చిన కదా.
ఇప్పుడు విజిలెన్స్ కేసులు ఓళ్ళ మీద, నా మీద విజిలెన్స్ కేసులు.
అండి.
6 గంటలకు కలుద్దామని చెప్తున్నా బాయ్.
చెప్పు.
పేరు గంగవ్వ, అన్నారం గంగవ్వ, మాది సింగరాయపల్లి. మేము అమ్ముకున్న దానికి ఇప్పుడు ఎక్కువ చేసుకొని మమ్మల్ని పరిచయం చేస్తారు. మమ్మల్ని మోసం చేసి తీసుకున్నారు. ఆ? టీచర్ స్కూల్ చెప్తాడు. లేదు, మాది ఆ పొత్తులనే ఉండే, పొత్తుల్లో ఉంటేనే మా పొత్తులనే అమ్ముకున్నాము. సరే సగం తీసుకోవాలి కదా, సరే సగం తీసుకున్నాము అప్పుడు. ఇప్పుడు ఎక్కువ చేసుకున్నాడు, ఎట్లా చేసుకున్నాడు? 36 గుంటలు. అది ఎక్కువ ఏం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోపోనరు అని అంటుండు. కలెక్టర్ దగ్గరికి వచ్చింది.
సర్పంచ్ ఉండే సార్, నక్సలైట్లు చంపేసారు సార్ నేను చిన్నగా ఉన్నప్పుడు. అందుకోసం మాకు ఇద్దరు అక్కలు ఉండి మేము మాకు పెళ్ళిళ్ళకు పైసలు లేకు, మాకు అప్పులు అయ్యి ఈ భూమిని ల్యాండ్ అమ్ముకున్నాం సార్. మాకు ఏం పని లేదు సార్. మళ్ళీ మేము ఇక్కడ కళ్ళు దుకాణంలో వృత్తి చేసుకుని బతుకుతున్నాం సీసాలు ఏరుకుంటా. అందుకోసం ఈ నరసింహ సారు ఇంత తెలియని వాళ్ళని చూసి మోసం చేసింది సార్.
మోసం చేసి
అందుకోసం మాకు కలెక్టర్ గారికి దయచేసి మాకు న్యాయం జరిపించాలని కోరుతున్నాం. డబ్బులు కూడా చేపకు 20,000, 30,000, 10,000 పోయినప్పుడల్లా గివే ఉన్నాయి గివే ఉంచుకోరు అనుకుంటా ఇచ్చిండు. ఒక్కసారి డబ్బులు ఇవ్వలేదు. 4 గుంటల పైసలు ముట్టినాయి. ఆల్రెడీ ఆయన మొన్న ఎన్ని రోజుల క్రితం కూడా చిన్నమల్రెడ్డి దగ్గర నారగోని ఇంటి దగ్గర కూడా మాకు పేపర్ మీద రాసేయడం జరిగింది. 1 ఎకరం 4 గుంటల పైసలు మాకు రాసేయడం జరిగింది. ఆ పేపర్ కూడా నా దగ్గర ఉంది, రాసిచ్చింది. అదనంగా ఇప్పుడు 36 గుంటల భూమి ఎక్స్ట్రా ఎక్కించుకున్నాడు, మాకు తెలియకుండా మోసం చేసిండు. మాకు ఇప్పుడు డబ్బులు కాకుండా మా ల్యాండ్ మాకన్నా మాది మాకు రిజిస్ట్రేషన్ చేసేయాలి సార్ అంతే. లేకుంటే మాకు ఏదో అది దానికోసం నష్టపరిహారం ఏదో కట్టియాలి సార్. ప్రకారం 3,52,000 కాడికి సరే ఆ లెక్కల లెక్క చేసి మాకు కట్టించినా సరే సార్, లేదు అంటే మా ల్యాండ్ మాకు రిటర్న్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినా సరే సార్.
అప్పుడు ఆ రేటు కానీ ఇప్పుడు 18 లక్షల కాడికి పోతుంది.
సర్పంచ్ ఉండే సార్, నక్సలైట్లు చంపేసారు సార్ నేను చిన్నగా ఉన్నప్పుడు. అందుకోసం మాకు ఇద్దరు అక్కలు ఉండి మేము మాకు పెళ్ళిళ్ళకు పైసలు లేకు, మాకు అప్పులు అయ్యి ఈ భూమిని ల్యాండ్ అమ్ముకున్నాం సార్. మాకు ఏం పని లేదు సార్. మళ్ళీ మేము ఇక్కడ కళ్ళు దుకాణంలో వృత్తి చేసుకుని బతుకుతున్నాం సీసాలు ఏరుకుంటా. అందుకోసం ఈ నరసింహ సారు ఇంత తెలియని వాళ్ళని చూసి మోసం చేసింది సార్.
మోసం చేసి
అందుకోసం మాకు కలెక్టర్ గారికి దయచేసి మాకు న్యాయం జరిపించాలని కోరుతున్నాం. డబ్బులు కూడా చేపకు 20,000, 30,000, 10,000 పోయినప్పుడల్లా గివే ఉన్నాయి గివే ఉంచుకోరు అనుకుంటా ఇచ్చిండు. ఒక్కసారి డబ్బులు ఇవ్వలేదు. 4 గుంటల పైసలు ముట్టినాయి. ఆల్రెడీ ఆయన మొన్న ఎన్ని రోజుల క్రితం కూడా చిన్నమల్రెడ్డి దగ్గర నారగోని ఇంటి దగ్గర కూడా మాకు పేపర్ మీద రాసేయడం జరిగింది. 1 ఎకరం 4 గుంటల పైసలు మాకు రాసేయడం జరిగింది. ఆ పేపర్ కూడా నా దగ్గర ఉంది, రాసిచ్చింది. అదనంగా ఇప్పుడు 36 గుంటల భూమి ఎక్స్ట్రా ఎక్కించుకున్నాడు, మాకు తెలియకుండా మోసం చేసిండు. మాకు ఇప్పుడు డబ్బులు కాకుండా మా ల్యాండ్ మాకన్నా మాది మాకు రిజిస్ట్రేషన్ చేసేయాలి సార్ అంతే. లేకుంటే మాకు ఏదో అది దానికోసం నష్టపరిహారం ఏదో కట్టియాలి సార్. ప్రకారం 3,52,000 కాడికి సరే ఆ లెక్కల లెక్క చేసి మాకు కట్టించినా సరే సార్, లేదు అంటే మా ల్యాండ్ మాకు రిటర్న్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినా సరే సార్.
అప్పుడు ఆ రేటు కానీ ఇప్పుడు 18 లక్షల కాడికి పోతుంది.